Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈరోజు మాకు ఈ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ చేసుకునే ఉంటారు, మేము కూడా చేసుకున్నాము. 4 రోజుల కిందట రథం తయారు చేసే విధానాన్ని చూపించాము చిక్కుడుకాయలతోటి. మళ్ళా ఈరోజు చిక్కుడుకాయ కూర తినాలి, చిక్కుడుకాయ కూర తినాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మాకేం కూరలు చేస్తున్నాను, మేము తినటానికి ఏం కూరలు చేస్తున్నాను దానికోసం చూపిద్దామనండి. ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ కొంచెం ఉడకబెట్టి ఇట్లా నీళ్లు వంచుకుని పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో అదేంటి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టి ఇట్లా జల్లిల్లో వేసుకోవాలా, నీళ్ళన్నీ వడిలిపోతాయి అన్నట్లు. తరువాత మిరియాల రసం పెడుతున్నాను. ఇదిగోండి మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవి మాత్రమే వేస్తాము. కందిపప్పు అవన్నీ వేయమండి. ఇది మిరియాల రసం. మిరియాల రసానికి మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవి మాత్రమే వేసి ఒక తిప్పు మిక్సీలో తిప్పుకోవాలా. చిన్న జారు ఉంటుంది కదా మన దగ్గర, ఇదిగోండి చిన్న జారు. మెత్తగా చెప్పకూడదండి, గరుగ్ గరుగ్గానే ఉండాల. మిరియాల రసంది గరుగ్ గరుగ్గానే ఉండాల. ఇదిగోండి అదిగోండి. మళ్ళీ ఏం చేయాలా, వీటిల్లోకి ఎల్లుల్లిపాయలు ఒక గడ్డ వేసుకోండి. వాసన సూపర్గా వస్తుందండి, వాసన సూపర్గా వస్తుంది. ఒకటే తిప్పు తిప్పాలి ఇది. ఇదిగోండి చూపించండి మిరియాల రసానికి. ఇదిగోండి ఈ విధంగా మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేసి లాస్ట్లో తీసేటప్పుడు ఒక వెల్లుల్లిపాయ గడ్డ వేయండి. వేస్తే ఏమవుతుంది, ఇట్లా అవుతుంది. బాగా మెత్తగా కూడా కాకూడదు, ఈ విధంగానే కావాలా.
తర్వాత ఏం చేద్దాం, పొయ్యి వెలిగిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని భక్ష్య రాహువే కేతువే నమః. మనము ఈరోజు సూర్యునికి కనుక రథసప్తమి సూర్యునిది జన్మదినము కాబట్టి మనం ఈరోజు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని భక్ష్య రాహువే కేతువే నమః అనుకోవాలా. తర్వాత అంత రాని వాళ్ళు ఏం చేయాలా, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యనారాయణాయ నమః అని 11 సార్లు అనుకోండి. మీకు 11 సార్లు అనుకోండి, మీరు ఖాళీగా ఉన్నప్పుడు కూడా అనుకోండి. అనుకుంటే మనకి ఈరోజు సూర్యుడిని జ్ఞానించినట్లు అవుతుందండి. సూర్య జయంతి ఈరోజు, సూర్య జయంతి. ఇదిగోండి చిక్కుడుకాయలు ముద్దగా చేస్తున్నాను. అది ఇంకేం చేస్తామంటే రసము, ఇది అది సరిపోతుందండి. ఇది అది సరిపోతుంది. ఒక పూటకి సాయంత్రము ఒక టిఫిన్ తినాలండి. మామూలుగా కూడా ఈరోజు సాయంత్రం పొద్దున్న అన్నం భోంచేయచ్చు, ఈవినింగ్ మాత్రం టిఫిన్ తినండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు టిఫిన్ తినండి. మార్నింగ్ మాత్రం భోజనం చేయొచ్చు. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుంటాము, తాలింపు గింజలు, తర్వాత జీలకర్ర, 4 మెంతులు, ఇవేనండి. ఇదిగో వేస్తున్నా. అవి చిటపట అంటాయి, అవి చిటపట అంటాయండి. చిటపట అన్న తర్వాత ఇదిగో ఎల్లుల్లిపాయ ఒకటి దంచుకుని వేసుకోవాలి. అదిగోండి టపటప అంటున్నాయి. టపటప అన్న తర్వాత వేయాలండి ఇవి. తర్వాత కొంచెం కరివేపాకు, ఎల్లుల్లిపాయి బాగా వాడాలండి, బాగా ఏగాల, ఏగితే మనకి బాగుంటుంది. ఇవి ఎందుకంటే మా అమ్మ ఎల్లుల్లిపాయ వేయకుండా తినాలండి, మా హోమియోపతి మందు తింటున్నారు, అందుకోసం కొంచెం తీసి పెట్టాను. ఎల్లుల్లిపాయ లేకుండా చేయాలి అది. ఇదిగో ఈ విధంగా వేయించుకోవాలి. మెత్తగా వేయించుకోవచ్చండి. ఇది చిక్కుడుకాయ ఒక విజిల్ వచ్చిన తర్వాత దీంట్లో వంచుకుని నీళ్ళన్నీ పోయిన తర్వాత వేసానండి పొయ్యి మీద. ఈ విధంగా వేయించుకోవాలి. దీని మీద ఏం చేయాలా, బాగా మెత్తగా కావాలంటే మూత పెట్టాలా, కరకర కావాలంటే వేయించుకునేటట్లు కావాలంటే మూత పెట్టవలసిన పనిలా, ఇట్లనే వేయించుకోవాలి. అదిగో ఆ విధంగా చేసుకోండి. ఇది రసానికి చింతపండు నానబెట్టానండి. ఇది ఇట్లా పిసుక్కోండి, కొంచెంగానే పెడతా రసం కూడా. చింతపండుని ఈ విధంగా పిసుక్కోండి.
ఇది మెత్తగా రావాలంటే ఏం చేయాలంటే కొంచెము వేడి నీళ్ళు పోయండి, లేకుంటే పొయ్యి మీద పెట్టి ఒక్క వేడి కానివ్వండి, మీకు చింతపండు గుజ్జు అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి టమాటా ఒకటి వేసుకోండి. టమాటా రసంలోకి కట్ చేయకపోయినా పర్వాలేదు, ఇట్లా వేసేయండి. ఒక్కటే, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ టమాటా రసం మాదిరిగా అవుతుంది. అట్లా కాకుండా ఓన్లీ వన్ వేయండి. చిక్కుడుకాయలు నేను కొంచెం కరకర అనేటట్లా అని మెత్తగా చేయటం లేదు, రసం పోసుకుని అది నంచుకొని తింటారనే ఉద్దేశంతో కొంచెం కరకరనే చేస్తున్నానండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకుని కొంచెం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలకి మెత్తగా అవుతుందండి. తర్వాత ఈ పొయ్యి వెలిగించి ఇదిగోండి, ఈ పొయ్యి వెలిగించాను రసం పెడతానికి. ఈ పొయ్యి నాకు కొంచెం చేత కాదండి, కొంచెం కష్టంతో కూడుకున్న పని, అయినా చేస్తున్నాను. నా పొయ్యి ఇదివరకు ఇది వేరే ఉన్నిందండి, అది ఇది వేరే. 4 పొయ్యిలు కోడలు అది కొనుక్కునింది అమ్మ వచ్చింది. పెట్టానండి పొయ్యి మీద. కొంచెంగా నూనె, ఎండుమిరపకాయలు ఇట్లా ఒలుసుకొని వేసేసుకోండి. ఒక 4 వేసుకుంటే బాగా కారం కావాలంటే ఒకటి ఎక్కువ వేసుకోండి. ఇది ఎండలో పెట్టానండి దాటిలతో, అందుకని పరపర అంటున్నాయి. కొంచెం కరివేపాకు, తర్వాత ఇదిగోండి చూపించాను. ఇదిగోండి వేసుకొని ఏం చేయాలంటే ఇట్లా పిసకాలండి. కాలుతుంది కొంచెం. ఎండుమిరపకాయని పిసికేయాల. కట్ చేసాం కానీ ఇదిగో వేసాం కదా. ఇప్పుడు పొడి పట్టుకున్నానుగా, చూపించానుగా, ఇందా చూపించాను. ఇది ఇది కూడా వేసేయాలండి. ఏంటి? జీలకర్ర, ధనియాలు, మిరియాలు, తెల్లుల్లిపాయ.
ఇదిగోండి, కొంచెము ఉప్పు, తగినంత ఉప్పు. ఇదిగోండి రసం దగ్గరికి చూపించు. రసం ఇది ఎంత బాగుంటుందంటే జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. సరిపోయినాయి అన్నీ. పప్పుచారు ఎక్కువ మరగాలండి, రసము పొంగు వచ్చేంత వరకే మరగాలండి. పొంగు వచ్చేంత వరకే మరగాల, చాలా బాగుంటుంది. ఈ రసంతో జ్వరం వచ్చిన వాళ్ళు, కొంచెం అట్లా ఉన్నవాళ్ళు వేడి వేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. అదిగోనండి, ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసాను, కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీరే రసానికి మంచిదండి. మన ధనియాలు కూడా వేసాము, ఇది కూడా మంచిది. కరివేపాకు కొత్తిమీర వేస్తే ఆపేసానండి. కారం అవి వేయాల. ఇదిగోండి రసం చూపించండి రసాన్ని. తర్వాత ఇది ఏం చేయాలంటే కొంచెంగా కారం వేసుకోవాలా. కొంచెంగా వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా కానీ కారంగా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగో వేపుడు ఏంటి చిక్కుడుకాయ ఫ్రై. ఇప్పుడు ఆ పొయ్యి మీద నుంచి తీసేయాలండి, ఎందుకంటే మాడిపోతుంది. కూర వేరు, ఇది వేరు. అది కొంచెం ఇదిగోండి, చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇది చిక్కుడుకాయ ఫ్రై, ఇదో రసం. రెండు పొయ్యిల మీద రెండు వేసానండి. ఒక్కొక్కటి కూడా చేసుకోవచ్చు. రెండిటి మీద రెండు వేసాను. రసం చూడండి ఎట్లా పొంగుతుందో. చిన్నగానే పొంగాలండి, చిన్నగానే పొంగాల. ఇదేనండి నా వీడియో. చూస్తున్నారా? నేను ఏ కూర చేస్తానో అది చూపిస్తున్నానండి. వీడియో కోసం అనేం కాదు, నేను మనం తినటానికి ఏం కూరలు. ఈరోజు రథసప్తమి, చిక్కుడుకాయలు తినాలండి. చిక్కుడుకాయలు ఉట్టి చిక్కుడుకాయలు దాంతో తినలేము కనుక రసం పెట్టాను. చిక్కుడుకాయలు ఉట్టిగా తినలేము కనుక అదిగో అయిపోయిందిలే చిక్కుడుకాయలు. ఇది రసం కూడా అయిపోతుందండి. కొంచెం పొంగాలి, అట్లా పైకి పొంగుతుందండి. అదిగో చూడండి, చిన్నగా పొంగుతుంది అన్నట్లు. పొంగితే రసం చాలా బాగుంటుంది. ఇట్లా పైకి గుబ్బలాగా వస్తుంది లోపల. మనం పొయ్యి కూడా వంట చేసే ముందు తుడవాలండి. వంట అయిపోయినాక కూడా మనం నీట్గా చేసుకుని పెట్టుకోవాలా. పొయ్యి వంట చేయక ముందుగా కూడా నీట్ చేయాలా. తర్వాత జలుబు చేసిందండి నాకు, బాగా జలుబు చేసింది, అందుకని కొంచెం ఇదిగా ఉంది. అదిగో వచ్చింది, అదిగో పొంగుతున్నాయి చూడండి, చూపించండి. అసలు ఎంత గమగమాన వాసన వస్తుందోనండి. అదిగో రసము ప్లస్ ఈరోజు మాకు చిక్కుడుకాయ కూర అవి చేశానండి రథసప్తమని. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఇదేనండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నమస్తే అండి. సర్వే జన సుఖిన భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.